భోజన ప్రియులందరికీ నమస్కారం. పల్నాడు రుచులకి స్వాగతం. సాధారణంగా ఆషాఢ మాసంలో అమ్మవార్లందరికీ మన ఆడపడుచుగా భావించి సారె పెడతా ఉంటారు. తెలంగాణలో అయితే బోనాలని, ఆంధ్రప్రదేశ్లో అయితే సారని అంటా ఉంటారు. మేము కూడా మా ప్రాంతంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి తల్లికి అందరం కలిసి సారె సమర్పిస్తున్నాము. సారెలో భాగంగా ఐదు కేజీల అరిసెల్ని తయారు చేశాము. ఈ ఐదు కేజీల అరిసెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, వీటి కొలతలు, విధానం ఏంటో ఈ వీడియోలో చూసేద్దాము. అదేవిధంగా అమ్మవారికి సార్లో ఏమేమి సమర్పిస్తారో కూడా వీడియో చివరిలో యాడ్ చేస్తాను, చూసేయండి. దీనికోసము ముందు రోజే అరిసెలకి మాత్రమే ఉపయోగించే బియ్యం ఉంటాయి. మా సైడ్ అయితే డెబ్బై నాలుగు అంటారు. ఆ బియ్యాన్ని ఒక రోజంతా నానబెట్టేసుకోవాలి. తర్వాత రోజు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని కొంచెం నీళ్ళు వడిచిన తర్వాత ఈ బియ్యాన్ని మరపట్టించేసుకోవాలి. ఇవి ఐదు కేజీల బియ్యం అండి. పిండి మరపట్టించిన తర్వాత తప్పకుండా జల్లెడ పట్టుకోవాలి. ఎక్కడ నూక అనేది లేకుండా పిండిని జల్లించేసుకోవాలి. మనకి బరక అనేది లేకుండా ఉంటే ariselu సాఫ్ట్గా వస్తాయి. ఇలా జల్లించుకున్న పిండిని ఆరిపోకుండా మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కొలత చూద్దాము. రెండు కేజీల బియ్యానికి కేజీన్నర వరకు బెల్లం పడుతుంది. ఆ విధంగా ఐదు కేజీల పిండికి మూడుంబావు కేజీల బెల్లం పడుతుంది. బెల్లాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని అందులోకి ఒక రెండు గిద్దల వరకు నీళ్లు పోసేసుకొని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి బెల్లంలో చాలా వరకు నలకలు ఉంటాయి. ముందుగా బెల్లాన్ని పూర్తిగా కరిగించేసుకోవాలి. మనం ఇక్కడ వాడేది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే కలర్ ఆ విధంగా ఉంది. ఇలా బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత వడపోసేసుకుందాము. మేము ఈ సారీలోకి పది కేజీల వరకు సలిబిండి, అలాగే ఐదు కేజీల వరకు ariselu తయారు చేసాము. సలిబిడి వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి అది చూపించడం లేదు. ఇలాగా మొత్తం వడపోసేసుకోవాలి. ఇలా వడపోసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకొని ఉండపాకం వచ్చేలాగా ఉడికించేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఒకటికి రెండు సార్లు పాకం అనేది చెక్ చేసుకుంటా ఉండాలి. ఈ సారె తయారు చేసే కార్యక్రమంలో మేమందరం కలిసి ఒకే మాట మీద ఉండి ఎవరికి వచ్చిన పని వాళ్ళు చేస్తూ ఉంటారండి. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఏమీ ఉండదు ఇక్కడ. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని అందులోకి ఈ పాకం వేసుకుంటూ ఉండపాకం వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటా ఉండాలి. ఈలోపు పిండిలోకి వేయించి పెట్టుకున్న నువ్వులు అలాగే యాలకుల పొడి కూడా వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలాగ ఒకటికి రెండు సార్లు పాకం అనేది చెక్ చేసుకుంటా ఉండాలి.
పాకం అనేది మరీ ముదురు పాకం ఉండకూడదు, అలాగని మరీ లేత పాకం ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండపాకం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దించేసుకొని దీంట్లోకి పిండి పోసేసుకుంటూ కలిపేసుకుందాము. ఇక్కడ ఒకళ్ళు గిన్నె పట్టుకుంటే ఒకళ్ళు పిండి పోస్తున్నారు, అలాగే ఒకళ్ళు తిప్పుతున్నారు. పిండి అనేది ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసేస్తే పిండి అనేది కలవదు, ఉండలు కట్టేస్తాయి. ఇలా ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉండాలి. అలాగే మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంత లార్జ్ క్వాంటిటీలో పిండిని కలపాలంటే చాలా కష్టము. అందుకే ఇక్కడ ఒకళ్ళు కొంచెం సేపు కొంచెం సేపు ఒకళ్ళు కలుపుతూ ఉన్నారు. చూసారా మా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. ఫైనల్గా అరిసెల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ariselu వేసేసుకుందాము. ఈలోపు మా వాళ్ళందరినీ ఒకసారి చూపించేస్తాను. ఇప్పుడు ariselu వేసుకోవడం కోసము స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకొని ఒక కేజీ వరకు శనగ నూనె వేసుకోవాలి. నూనె అనేది బాగా హీట్ అయిన తర్వాత చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో ariselu, లేకపోతే మీడియం సైజులో ariselu వేసుకోవాలి. ఇక్కడ మేము కొంచెం మీడియం సైజులోనే ariselu వేసుకుంటున్నాము. చూసారా ariselu ఏ విధంగా పొంగుతున్నాయో. ఇలా ఒకవైపు వేగిపోయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేలాగా వేయించేసుకోవాలి. మరీ మంటని హైలో పెట్టేస్తే పై పైన ఊరకనే వేగిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన అరిసెల్ని తీసేసుకొని ఈ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోవడం కోసము ariselu ఒత్తుకునే ప్లేట్స్ ఉంటాయి కదా, వాటి మీద పెట్టేసుకొని ఒత్తేసుకోవాలి. ariselu వేయడం అనేది కొంచెం స్లో ప్రాసెస్సే, ఒకేసారి వేసేయకూడదు కాబట్టి ఒక రెండు మూడు వేసుకుంటూ తీసుకోవాలి నిదానంగా. ariselu వేయడానికి ఇద్దరు ముగ్గురు కంపల్సరీ అవసరం అవుతారు. ఒకళ్ళు ariselu వేస్తూ ఉండాలి, ఒకళ్ళు తీస్తూ ఉండాలి, ఇంకొకరు ఆ ఎక్స్ట్రా ఆయిల్ని ఒత్తుతూ ఉండాలి. ఇదే విధంగా మేము ఐదు కేజీల వరకు అరిసెలను చేసేసాము. చూసారా ariselu ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. సరదా సరదాగా అందరం కలిసి ఒకే చోట ఉండి అరిసెల్ని తయారు చేసేసాము అమ్మవారి కోసము.
ఇలాగా అన్ని అరిసెల్ని తయారు చేసుకున్న తర్వాత గాలికి బాగా ఆరనివ్వాలి. వేడి మీద ఉంటే మనకి అతుక్కుపోతాయి కాబట్టి బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత తీసుకొని ఒక దాంట్లో పెట్టేసుకుంటే అమ్మవారికి నివేదించే ariselu తయారైపోయినట్టే. పుట్టింటి నుంచి ఆడపిల్లకి ఏమేమి సారెలో తీసుకెళ్తామో అవే వస్తువుల్ని అమ్మవారికి కూడా సారెలో పెడతామండి. ఇవన్నీ సారెలో పెట్టే వస్తువులు. ఇదే విధంగా మీ ఊర్లో కూడా అమ్మవారికి సారె పెడతారో లేదో కామెంట్లో చెప్పండి. అలాగే అరిసెల్ని కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పేసేయండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.